ముందుగా అందరికీ నమస్కారం. దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి అంతా చూస్తారని ఆశిస్తున్నా. వివరాల్లోకి వెళ్తే జూలై థర్టీ ఎయిత్ జరిగినటువంటి సంఘటన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కేరళ రాష్ట్రంలో వయనాడ్ జిల్లాలో వెస్ట్రన్ ఘాట్స్లో జరిగినటువంటి అతి భయంకరమైన మారణ హోమం అనొచ్చు, విధ్వంసం అనొచ్చు, ప్రళయం అనొచ్చు. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే వెస్ట్ పశ్చిమ కనుమలలో వెల్లోలుపొర అనే ప్రదేశంలో స్టార్ట్ అయ్యి మొట్టమొదటిగా ఇంపాక్ట్ ఏ ప్రాంతానికి చూపించిందంటే పుంజరిమట్టం. పుంజరిమట్టం ప్రాంతంతో స్టార్ట్ అయ్యి ఆ విధ్వంసం కిందనున్న చూలూరుమల చూలూరుమల అనే ప్రాంతం వరకు కొట్టుకుపోవడం జరిగింది. ఇందులో ప్రభుత్వ లెక్కల ప్రకారం నాలుగు వందలు ఐదు వందలు కావచ్చేమో కానీ వాస్తవానికి వేలల్లో అది వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు జనాభా చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, ఈ విధ్వంసానికి కారక కారకులు ఎవరు? ఈ విధ్వంసానికి కారకులు ఎవరు అంటే ముందుగా ఈ విధ్వంసానికి కారకులు ఎవరు అంటే నేను first of all central government అని చెప్తా. ఎందుకంటే యాక్చువల్లీ ఒక విపత్తు జరిగింది అంటే ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఎవరి అండర్లో ఉంటుంది? సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. ఇక్కడ ఇంచుమించుగా నూట నలభై ఒకటి పాయింట్ నైన్ నైన్ అంటే ఇంచుమించుగా నూట నలభై రెండు మే మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. అలాగే సాధారణ వర్షపాతం కంటే నాలుగు వందల తొంభై మూడు శాతం ఎక్కువ వర్షపాతం నమోదయ్యింది ఒక్క రోజులో. అంటే ఇంచుమించుగా ఒక సంవత్సరంలో కుర కురవాల్సిన వర్షం ఒకే రోజులో కురిసింది. అంటే అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ కాదా? వాతావరణ శాఖ వాళ్ళు కాదా? స్టేట్ గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఎవరు? అక్కడ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు అలర్ట్ అయ్యే వాళ్ళు కాదా? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుంది? మేము జూలై ట్వంటీ థర్డ్నే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. కానీ అందులో ఎటువంటి నిజం లేదు. యాక్చువల్లీ ఒక స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంటే కంపల్సరీగా స్టేట్ గవర్నమెంట్ దాన్ని పరిగణలో తీసుకుంటుంది. ఎవరు అశ్రద్ధ చేయరు. ఎందుకంటే తర్వాత రాబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో వాళ్ళకి తెలుసు కాబట్టి. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలన్నా సరే వాళ్ళు తీసుకున్నవి, వాళ్ళు చెప్పేవి, వాళ్ళు ఇచ్చే సూచనలు వీళ్ళు పాటిస్తేనే సెంట్రల్ గవర్నమెంట్ సహాయం కూడా చేస్తుందని వాళ్ళకి తెలుసు. ఇంత ప్రళయం రాబోతుందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే స్టేట్ గవర్నమెంట్ ఎందుకు తీసుకోదు?
ఈ విషయంలో వందకు వంద శాతం కూడా స్టే సెంట్రల్ గవర్నమెంట్ అబద్ధం ఆడుతుంది. ఏ న్యూస్ ఛానల్ వాళ్ళు చూపించకపోవచ్చు దీన్ని. అలాగే దీనివల్ల ఇదే కారణం అవ్వడం వల్ల నేను ఫస్ట్ దీనికి కారణం, ప్రధాన కారణం ఎవర్రా అంటే సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్తా. సెకండ్ ఎవర్రా అంటే స్టేట్ గవర్నమెంట్ అని చెప్తా. అదేంటి ఇప్పుడే కదా సెంట్రల్ గవర్నమెంట్ అన్నారు, స్టేట్ గవర్నమెంట్ తప్పులేదని అంటున్నారు, మరలా మీరేంటంటే మరలా స్టేట్ గవర్నమెంట్ కారణం అంటున్నారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎస్, దీనికి స్టేట్ గవర్నమెంట్ కూడా తప్పు ఉంది. ఎలారా అంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ తప్పు అయితే అవ్వచ్చేమో, కానీ స్టేట్ గవర్నమెంట్ అసలు వయనాడ్ జిల్లా అనేది టూరిజానికి మంచి ప్రాముఖ్యత ఉన్న ప్రదేశం అది. ఈ ఈ టూరిజం పేరుతో స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ఎన్విరాన్మెంటల్ ఏదైతే అనుమతులు ఉన్నాయో ఆ అనుమతులే ఈరోజు ఈ విధ్వంసానికి కారణం అని చెప్తా. ఎస్, ఆ అనుమతులు ఏ విధంగా కారణమవుతాయని మీరు అనుకోవచ్చు. ఆ అనుమతులు ఏ విధంగా అంటే టూరిజం పేరుతో అక్కడ ఉన్న చెట్లన్నీ నరికేయడం జరిగింది. ఇంచుమించుగా చాలా చాలా పెద్ద పెద్ద కొండల్ని బోడుగుని చేసేస్తారు. అంటే అంటే ఇంచుమించుగా దేశం గుర్తించిన వరద ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, లేకపోతే ఈ ల్యాండ్ స్లైడ్స్ ఎక్కువగా జరిగే ప్ర ప్రభావిత ప్రాంతం కావచ్చు, దీంట్లో ఎక్కువ సెన్సిటివ్ జోన్గా దీన్ని గుర్తించడం జరిగింది. అలాంటప్పుడు ఈ కొండ చర్యలు విరిగి పడే పడ్డంలో పెద్ద అందులో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, దీన్ని ఎవడు కూడా ఆపలేడు కూడాను. కానీ ఇక్కడ జరిగిన తప్పేంటంటే కొండ చర్యల వల్ల కాదు ఇక్కడ జరిగింది, అధిక వర్షపాతం నమోదు అవ్వడం వల్ల ఆ వర్షం పడి ఈ కొండ చర్యలు విరిగి పడిన దాన్ని కిందికి తీసుకొని వెళ్ళింది ఈ బురద అంతటినీ కూడా. ఎప్పుడైతే అది ఈ చెట్లు నరికేయడం ఎప్పుడైతే జరిగిందో భూమిలో ఎక్కడా కూడా భూమి సారం కోల్పోయింది. ఈ సారం కోల్పోయి ఇదంతా ఒక బురదలాగా తయారైపోయింది, ఒక మట్టిలా తయారైపోయింది. అదే చెట్లు ఉండుంటే భూమి సారవంతంగా ఉంటుంది, ఈ కొండ శరీరం నుంచి వచ్చే రాళ్ళు కూడా అడ్డుకుంటుంది ఈ చెట్లు. ఈ పాయింట్ మెయిన్, ఈ పాయింట్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఈ రాళ్ళు అడ్డుకోవడానికి చెట్లు లేవు, కనీసం ఆ ల్యాండ్ని సారవంతంగా ఉంచడానికి చెట్లు లేవు. మెయిన్ రీజన్ ఇది. అందుకే స్టేట్ గవర్నమెంట్ తప్పంటుంది. అనవసరమైన పెద్ద పెద్ద ప్రముఖులకు అందరికీ అనుమతులు ఇచ్చేసి ఈ టూరిజం పేరుతో పర్యావరణాన్ని నాశనం చేయడమే స్టేట్ గవర్నమెంట్ తప్పు. ఎస్, ఇది సెకండ్. అదే థర్డ్ వన్ ఏంట్రా అంటే మీడియా. అదేంటి మీడియాకి దీనికి సంబంధం ఏంటి? కొండచర్యలు విరిగిపడ్డం ఏంటి, అక్కడ మీడియా తప్పేంటి అని మీరు అనుకుంటున్నారా? ఎస్, మీడియా తప్పు ఉంది. మీడియా తప్పేంట్రా అంటే ఒక ప్రముఖ పర్యావరణ పర్యావరణ ప్రేమికుడు. లడాక్ ప్రదేశంలో ఎప్పటి నుంచో ఆయన పర్యావరణాన్ని నాశనం చేయొద్దు, టూరిజం పేరుతో పర్యావరణాన్ని నాశనం చేస్తే ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాలని తట్టుకోవడం మామూలు విషయం కాదని చెప్పేసి ఎప్పటి నుంచో ఆయన ఎన్నో నిరాహార దీక్షలు చేశాడు. అందులో భాగంగానే ఒకసారి ఇరవై ఒక్క రోజులు ఆయన నిరాహార దీక్ష చేశాడు. చేస్తే మీడియా ఎంతవరకు కవర్ చేసింది? ఏ మీడియా అయినా పట్టించుకుంది అసలు ఆయన్ని? చివరికి మన గవర్నమెంట్ అయితే ఆయన్ని దేశద్రోహి అనే ముద్ర కూడా వేయడం జరిగింది ఆయన మీద. చివరికి ఆయన విసిగిపోయి ఇంకా చచ్చిపోయేటట్లు ఉన్నానని చెప్పి, నా దగ్గర పోరాడే వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి ఆయన దాన్ని విరమించుకోవడం కూడా జరిగింది. నిజంగా మీడియా సపోర్ట్ చేసి ఉంటే ఆయనకి ఈరోజు ఇలాంటివి జరిగేవా? ఇలాంటి ఎన్విరాన్మెంటల్ అనుమతులు అనేవి స్టేట్ గవర్నమెంట్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్లు కానీ ఇచ్చేవా అంత ఈజీగా? దయచేసి స్టేట్ గవర్నమెంట్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్లు కానీ పర్యావరణాన్ని నాశనం చేసే విధంగా అనుమతులు ఇవ్వద్దని ఆయన ఎంతో పూనుకున్నారు. ఆయన ఏ మీడియా కూడా సపోర్ట్ చేయలే. దానికి తోడు ఈ మీడియా ఏంటంటే ఏంట్రా అంటే అది ఎలా జరిగింది, దీనికి కారణం స్టేట్ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్స్ అని ఎక్కడ రాయట్లే. వాళ్ళు ఎంతసేపు కూడా దానికి కారణాలు ఏం చెప్తున్నారు తెలుసా ఈ మీడియా వాళ్ళు? గోవధ ఎక్కువగా కేరళ రాష్ట్రంలో ఎక్కువగా జరగడం వల్లే దీనివల్ల ఇది జరిగింది, ఈ విలయం ఈ ప్రళయం రావడానికి కారణం గోవధ అంటున్నారు. గోవధ కారణమా? మరి ఫారిన్ కంట్రీస్లో అది లేకపోతే ఉండలేరు, మరి అక్కడెందుకు జరగలేదు ఈ ప్రళయం, ఈ విధ్వంసం అక్కడెందుకు జరగలేదు? తర్వాత వీళ్ళు ఇంకేం చెప్తున్నారు అంటే మీడియా వాళ్ళు, ఒక్క గర్భంతో ఉన్న ఒక ఏనుగు ఏనుగుని చంపడం వల్ల జరిగింది ఈ ఈ విధ్వంసం అంటున్నారు. హెడ్లైన్ పెట్టాడు, ఒక్క గర్భంతో ఉన్న ఏనుగుని చంపితే ఆ చంపిన వాడు చచ్చిపోవాలి కానీ అమాయకులైన ఇంక మిగతా ప్రజలు ఎందుకు చచ్చిపోతారా? మీకు మతి ఉండి అసలు న్యూస్ వేస్తున్నారా? మీ టీఆర్పీ కోసం మీకు నచ్చింది వేసేస్తారా? ఇంకా ఏమేస్తున్నారా అంటే కేరళ రాష్ట్రంలో క్రిస్టియన్స్ ఎక్కువగా ఉండడం వల్లే ఈ ప్రళయం వచ్చింది. మనకంటే డెవలప్డ్ కంట్రీస్ ఎన్నో ఉన్నాయి, అక్కడ క్రిస్టియన్స్ ఏరా ఎక్కువ ఉన్నది, మరి అక్కడెందుకు ఈ ప్రళయం రావాలా? అలాగే మన హిందూస్ అందరం కూడా ఎంతో దేశంలోనే ఎక్కువగా మాలేసేది ఎవరికి? మనం అయ్యప్ప స్వామికి. అయ్యప్ప స్వామి ఎక్కడున్నారు? కేరళలోనే కదా. మరి ఆయన ఎందుకు కాపాడలేదు? ఒక ప ఒక ప్రకృతి వైపరీత్యాన్ని తీసుకెళ్లి దేవుడికి ఎందుకు మీరు అంటగడుతున్నారు మీడియా వాళ్ళు?
ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను కాబట్టి నేను కూడా ఒక హిందూ ద్రోహిని అయిపోతాను, అవును కదా? మీ దృష్టిలో నేను హిందువుగానే పుట్టా, హిందువుగానే సస్తా. దీన్ని తీసుకెళ్ళి ఒక ప్రకృతి వైపరీత్యాన్ని తీసుకెళ్ళి మతాలకి వీటికి అంటగట్ట దయచేసి. మీడియా థర్డ్ థర్డ్ అని ఎందుకు చెప్తున్నాను రా అంటే, మీడియా అసలు వివరణ ఇవ్వకుండా అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏంటి, ఏ ఏ ప్రాంతాలు, ఆ చాలియార్ నదిలో ఈ రోజుకి కూడా శవాలు కుట్లు కుట్లుగా చేరుతున్నాయి. ఒక దగ్గర చెయ్యి చేరితే, ఒక దగ్గర మెడ చేరితే, ఒక దగ్గర కాళ్ళు చేరుతున్నాయి. ఎంత బాధాకరమైన విషయం అది. వీటిని కవర్ చేయరు, దీని కారకులు ఎవరో మీరు పట్టుకోరు. ఒక ఎంపీ ఏకంగా బీజేపీ ఎంపీ ఎంపీ ఒక ప్రజాప్రతినిధి గోవధ వల్ల ఇది జరిగిందని చెప్పి స్టేట్మెంట్ ఇస్తారు. అంతేగాని మన అసమర్థత వల్ల అయితే మాత్రం ఒప్పుకోరు. ఇప్పుడు చెప్పండి, who are the causes of this destruction? నేను ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని, కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చింది కదా, ఈ వినాశనానికి ఎవరు కారణం అన్నది. ఇప్పటికైనా సరే కనీసం మీడియా వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పటికైనా మీలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. ప్రజ ప్రజల కోసం, ప్రజల తరపున మీ వాయిస్ వినిపించండి. ఎన్ని సంవత్సరాలని మీరు ప్రభుత్వాలకు కొమ్ము కాస్తూ ఉంటారు? మీరే కదా ప్రభుత్వం చేసే లోటుపాట్లన్నింటినీ ప్రజలకు తెలియచేయాలి. అప్పుడే కదా మన దేశం డెవలప్ అవుతుంది. వాళ్ళు చేసే తప్పులు మీరు ఎత్తి చూపకపోతే ఇంకా మన దేశం ఎప్పుడు డెవలప్మెంట్ అవుద్ది? ఇంకా అలా ఇంకా డెవలపింగ్లు డెవలప్ చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నా నేను, developing country, developing country, developing country. ఎన్ని సంవత్సరాలని అలా డెవలపింగ్లోనే ఉంటాం మనం? డెవలప్డ్ అవ్వద్దా? మీడియా మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఇక్కడ జరిగిన దీంట్లో ఎంతోమంది తల్లిదండ్రులు కోల్పోయారు, ఎంతోమంది భార్యలు, పిల్లల్ని, తల్లి, భర్తల్ని చాలా చాలామంది కోల్పోయి ఉంటారు. వాళ్ళందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే ప్రాణాలు పణంగా పెట్టి అక్కడ సర్వీస్ చేస్తున్నటువంటి ఇండియన్ ఆర్మీకి చాలా రుణపడి ఉన్నాను నిజంగా నేను. ఎంత చెప్పినా, ఎంత సెల్యూట్ చేసినా సరే తక్కువే, అంతలా వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. ఇండియన్ ఆర్మీ చేసే సర్వీస్ నిజంగా జోహార్ అని చెప్పొచ్చు వాళ్ళకి.